వారంతా చిన్ననాటి నుంచి స్నేహితులు. కాలేజీ రోజుల్లో జిమ్కెళ్లే అలవాటున్న వారికి ఎక్కడా సరైన పోషకాహారం దొరకలేదు. అప్పుడే ఓ ఆలోచన తట్టింది. తమలాగే చాలా మందికి ఇదే సమస్య ఎదురయ్యే ఉంటుంది కదా అనుకున్నారు. అదే వ్యాపారంగా మలుచుకున్నారు. ఆరోగ్యకరమైన ఆహారం అందించాలనే లక్ష్యంతో స్వాప్ను ప్రారంభించారు. చిన్న గదిలో మొదలైన ఆ క్లౌడ్ కిచెన్ ఇప్పుడు కోట్ల టర్నోవర్తో దూసుకుపోతోంది. మరి వారు చేసే ప్రత్యేక ఆహారమేంటో, ఇంత ఆదరణ ఎలా అందుకోగలిగారో మీరు చూసేయండి.
బీటెక్ పూర్తి కాకుండానే ధైర్యంగా వ్యాపారంలోకి అడుగుపెట్టారు ఈ వైజాగ్ యువకులు. ఆలోచనను సమర్థంగా అమలులో పెట్టి లాభాల బాటలో పయనిస్తున్నారు. 60,000 రూపాయల పెట్టుబడితో క్లౌడ్ కిచెన్ మొదలుపెట్టి 4 ఏళ్లకే 9 కోట్ల టర్నోవర్కు చేర్చారు. వ్యాపారానుభవం లేకున్నా కలిసికట్టుగా పనిచేసి విజయం అందుకున్నారు. స్వాప్ ద్వారా ఇతర రాష్ట్రాల వారికి పోషకాహారాన్ని అందించే దిశగా అడుగులేస్తున్నారు. విశాఖకు చెందిన ప్రవీణ్, అనురాగ్, వికాస్, రాకేష్, జ్ఞానేశ్వర్ చిన్ననాటి నుంచే మిత్రులు. బీటెక్ చదివేటప్పుడు క్రమం తప్పకుండా జిమ్కెళ్లేవారు. ఆ సమయంలో సరైన పోషకాహారం లభించక సొంతంగా ఎలా తయారు చేసుకోవాలో తెలియక ఇబ్బందులు పడ్డారు. స్విగ్గీ, జొమాటో లాంటి యాప్లలో పోషకాహారం అందించే రెస్టారెంట్ల కోసం అన్వేషించారు. అది తప్ప అన్ని రకాల ఆహార పదార్థాలు దొరుకుతున్నాయని అప్పుడే వారికి అర్థమైంది. జిమ్ముకు వెళ్లేవారిలో చాలామంది ఇదే సమస్యతో సతమతమవుతూ ఉండొచ్చేమో అనుకున్నాడు ప్రవీణ్. ఆరోగ్యకర పోషకాహారాన్ని ఫుడ్ డెలివరీ సంస్థల ద్వారా అందజేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాడు. ఇదే మాట స్నేహితులకు చెప్పాడు. వారికి ఈ ఆలోచన నచ్చడంతో ఇందుకు ఆమోదం తెలిపారు. అలా 2019లో ఇంజనీరింగ్ చివరి ఏడాదిలో ఉండగానే స్వాప్ అనే పేరుతో క్లౌడ్ కిచెన్ ఆరంభించారు.
యూజువలీ రోజు జిమ్కి వెళ్తుండే. Every time we went to gym మాకు డైట్ చేసుకోవాలని ఉండేది. రోజు మేము చేద్దాం అనుకుంటున్నాం, కానీ we don't know how to cook. మాకు టైం కూడా లేదు. ఒకవేళ మనం పిజ్జా కావాలంటే we have lot of options. Domino's ఉన్నది. ఒక healthy food, if I want to order a salad లేదా బాయిల్డ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ, why is there no option, option ఎందుకు లేదు అని చెప్పి we started to think అనమాట. ఒక 2 to 3 utensils purchase చేసి we started to talk with lot of gym trainers. అసలు ఏంటి డైట్ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇది ఎందుకు మా స్కేల్లో మార్కెట్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, అంటే ఎక్కువ వాల్యూమ్స్ ఎందుకు మూవ్ అవ్వట్లేదు, బిర్యానీ ఇవి ఇంప్లిమెంట్ అయినంత బెటర్గా ఎఫ్ఎన్బి ఇండస్ట్రీలో ఎందుకు హెల్త్ ఆప్షన్స్ రావట్లేదు అని చెప్పి. So we worked around 112 to 113 recipes. ఎందుకంటే అక్కడ ఆప్షన్ లేదు కాబట్టి టియర్ 2 సిటీలో మేము బాగా స్ప్రెడ్ అయ్యాం through word of mouth. So at one point of time 6 months తర్వాత we're delivering anywhere between 200 to 300 orders at the height of Covid.
రుచితో పాటు ఆరోగ్యం పెంచే ఆహారం అందించాలనుకున్నారు ఈ మిత్రులు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ మెచ్చేలా ఆరోగ్యహితమైన ఆహారం స్వాప్ ద్వారా అందిస్తున్నారు. మొదట్లో జిమ్ముకు వెళ్లే వాళ్లనే లక్ష్యంగా చేసుకున్నా తర్వాత అందరినీ దృష్టిలో ఉంచుకుని వ్యాపారం సాగిస్తున్నారు. అందుకే వినూత్న పోషకాహార రుచులతో తక్కువ కాలంలోనే అందరి ఆదరణ దక్కించుకోగలిగారు.
మేము స్టూడెంట్గా ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మా దగ్గర లో ఇన్వెస్ట్మెంట్ వల్ల ఒక సింగిల్ రూమ్ తీసుకొని అందులో స్టార్ట్ చేసాం. ఆ తర్వాత వన్స్ అది స్టార్ట్ అయిన తర్వాత order starting pumping in and అప్పుడు మేము ఆర్డర్స్ రెవెన్యూ పెరుగుతున్న కొద్దీ మేము నెక్స్ట్ కిచెన్కి ఎక్స్పాండ్ చేసాం. కమర్షియల్ కిచెన్కి వెళ్ళాం. కమర్షియల్ కిచెన్కి వెళ్ళాక ఇంకా ఆర్డర్స్ వాల్యూమ్స్ పెరుగుతున్న కొద్దీ కిచెన్ కూడా ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసి ఇంకొంచెం పెద్ద కిచెన్కి వచ్చాం. ఆ తర్వాత ఫ్రాంచైజెస్ కూడా ఇచ్చాం.
చిన్న గదిలో 60,000 రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన వ్యాపారం కరోనా సమయంలో బాగా పుంజుకుంది. వీరి పదార్థాలు విస్తృత ఆదరణను సొంతం చేసుకున్నాయి. అందుకే ఈనాడు వ్యాపారాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో 10 అవుట్లెట్లకు విస్తరించగలిగారు. 4 ఏళ్లలోనే సుప్రసిద్ధ రెస్టారెంట్లకు పోటీ స్థాయిలో అమ్మకాలు సాగిస్తున్నారు.
ఆఫ్లైన్ మార్కెటింగ్ మేము మోస్ట్లీ ప్రిఫర్ చేయము. మాకు అనుకున్నంత ట్రాక్షన్, మాకు అనుకున్నంత పీపుల్కి మేము దాన్ని టార్గెట్ చేయలేము. 300 స్క్వేర్ ఫుట్ కిచెన్లో మ్యాక్సిమం క్లోజ్ టు ఒక 100 to 150 ఐటమ్స్ని 600 to 700 orders ఒకే రోజు పుష్ చేసేటట్టుగా కాంపాక్ట్గా బిల్డ్ చేసాం. సో దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే స్కేలబిలిటీ చాలా ఈజీగా అవుతుంది. అట్ the same time ఏంటంటే చాలా లో ఇన్వెస్ట్మెంట్తో చాలా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో సబ్స్క్రిప్షన్ మోడల్స్లో 3 మోడల్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మా దగ్గర రెగ్యులర్ ప్లాన్స్ అనేవి ఉంటాయి. సో ఎవరికైతే వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, సో దానికి మేము ఇండియన్ మార్కెట్ ప్రకారంగా రీసెర్చ్ ప్రకారం తెలుసుకుంది ఏంటంటే ఒక స్పెసిఫిక్ క్యాలరీ డెఫిసిట్ డైట్, అది కూడా ఒక స్పెసిఫిక్ క్యాలరీస్ కన్జ్యూమ్ చేస్తే అతను వెయిట్ లాస్ అవుతారు. సో దాది ఒక స్పెసిఫిక్ డైట్ కింద పెట్టి అది మేము సెల్ చేస్తూ ఉంటాం. సో ఇది కాకుండా ఒక సెకండ్ మెథడ్ ఉంటుంది సబ్స్క్రిప్షన్స్లో. సో అది ఏంటంటే కస్టమర్కి తన రిక్వైర్మెంట్ తెలుసు. సో నేను రోజుకి ఒక 2000 క్యాలరీస్ కన్జ్యూమ్ చేస్తే నాకు వెయిట్ లాస్ అవుతుంది, లేకపోతే నేను రోజుకి ఒక 150 grams of protein consume చేస్తే నేను మసిల్ బిల్డ్ అవుతుంది. సో దీని ప్రకారంగా అతను మాకు రిక్వైర్మెంట్ చెప్తే దాన్ని బట్టి మేము మెనూ ఇస్తాం. ఎస్, సో మాకు కాంటాక్ట్ అవ్వడానికి మాకు డిఫరెంట్ ఛానల్స్ ఉన్నాయి. సో ఒకటి వచ్చేసరికి సోషల్ మీడియా నుంచి మేము మ్యాక్సిమం తీసుకుంటాం. చాలామంది కస్టమర్స్ మాకు డిఫరెంట్ 10 అవుట్లెట్స్ 10 లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి సో ఆ అవుట్లెట్స్కి వచ్చేసి విజిట్ చేస్తుంటారు. మేము కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని వాళ్ళకి మేము అప్రోచ్ అవుతాం. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకొని దాని ప్రకారం వాళ్ళకి వాళ్ళ న్యూట్రిషనల్గా బ్యాలెన్స్డ్ మీల్స్ అవుతున్నాయా లేవా, వాళ్ళ మెనూ వాళ్ళకి తగ్గట్టుగా ఉందా లేదా. సో ఒకళ్ళు సౌత్ ఇండియన్ అవ్వచ్చు, ఒకళ్ళు నార్త్ ఇండియన్ అవ్వచ్చు. సో ఈ ప్రిఫరెన్సెస్ని మేము కన్సిడరేషన్లోకి తీసుకుంటాం.
వీరంతా అందరిలాగానే జీతాలు తీసుకుంటున్నారు. వచ్చిన లాభాలు పెట్టుబడిగా పెడుతూ వివిధ ప్రాంతాల్లో అవుట్లెట్స్ను విస్తరిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్, వైజాగ్, విజయవాడల్లో వీరికి శాఖలున్నాయి. ముఖ్య నగరాల్లోనే ఉన్న వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరించేందుకు సన్నద్ధమవుతున్నారు. త్వరలో బెంగళూరులో మరో క్లౌడ్ కిచెన్ను తెరవబోతున్నారు.
Financial support, as of now, everything is bootstrapped. There is no financial support. We have been incubated by T-Hub in a program called T-Angel last year. So we have got Most Promising Food Tech Startup Award by Minister KTR Garu last year. Major goal నెక్స్ట్ ఒక 5 ఇయర్స్లో how we can scale Swap and four how మేము ఇంకో ఫోర్ బ్రాండ్స్ పైప్ లైన్లో ఉన్నాయి. ప్రతి క్యూజిన్లో we can give a healthier touch అనమాట. Not only in continental or oriental or Mexican, even biryanis కూడా we can make in a healthier way. ఇవి we're trying to scale this in the next 5.
సమిష్టిగా ప్రణాళికను ఆచరణలో పెట్టి వ్యాపారం అభివృద్ధి చేసుకున్నారు ఈ మిత్రులు. ప్రస్తుతం స్విగ్గీ, జొమాటోలతో పాటు తమ సొంత వెబ్సైట్ ద్వారా విక్రయాలు చేస్తున్నారు. సబ్స్క్రిప్షన్ పద్ధతి వల్ల బిజినెస్ను త్వరగా విస్తరించగలిగామని చెబుతున్నారు. రాబోయే రోజుల్లోనూ ఇదే స్ఫూర్తితో పనిచేసి వ్యాపారాన్ని మరింత వృద్ధి చేస్తామంటున్నారు.